Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి గోధుమ పిండి బెల్లంతో హెల్తీగా ప్రిపేర్ చేసుకునే మూడు రకాల స్వీట్ రెసిపీస్ని ఈరోజు నేను మీకు చేసి చూపిస్తానండి. చాలా బాగుంటాయి. వాటిల్లో మొదటిగా చిన్నతనంలో ఎంతో ఇష్టంగా తినే గట్టి బొండాలండి. ఇవి బయట అయితే మైదా పిండి, షుగర్ యూస్ చేసి చేస్తారు. ఇక్కడ నేను హెల్తీగా గోధుమ పిండి బెల్లంతో చేశాను. మరొకటి వచ్చేసరికి హైదరాబాదీ ఫేమస్ అండి ఖజూర్ స్వీట్ రెసిపీని. ఇది కూడా గోధుమ పిండితోటే ప్రిపేర్ చేశాను. మరొక రెసిపీ వచ్చేసి నోట్లో వేసుకోగానే కరిగిపోయే గోధుమ పిండితో చేసే హల్వా అండి. చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో ఈ మూడింటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూపిస్తాను. వాటిల్లో ఫస్ట్ గట్టి బొండాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు బెల్లం, హాఫ్ కప్పు వాటర్ని పోసుకోవాలి. ఈ మొత్తం బాగా బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి. మనకి ఎటువంటి పాకం అవసరం లేదండి. చూడండి, ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోనికి ఈ విధంగా స్ట్రెయినర్ పెట్టుకొని మనం బెల్లం వాటర్ని మొత్తాన్ని ఈ విధంగా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకోవడం వలన మనకి బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే మొత్తం పోతాయి. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు గోధుమ పిండిని ఇక్కడ 2 కప్పులు తీసుకుంటున్నాను. 2 కప్పులు గోధుమ పిండికి 1 కప్పు బెల్లం కరెక్ట్ కొలతండి. అదేవిధంగా 2 స్పూన్ల బొంబాయి రవ్వను తీసుకుంటున్నాను. దీన్నే సూజీ అని కూడా అంటారు. ఇప్పుడు దీనిలోని కొంచెం బేకింగ్ పౌడర్ని, అదేవిధంగా ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని, కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ ఎక్కువ యాడ్ చేయకండి, మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. అదేవిధంగా ఒక 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను బేకింగ్ పౌడర్ తీసుకున్నాను కదా, మీకు బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడా అయినా తీసుకోవచ్చు. కాకపోతే బేకింగ్ పౌడర్ అంత కాకుండా కొంచెం తక్కువ తీసుకోవాలి. చూడండి, ఇలా ముద్దలా వస్తే మనకి నెయ్యి సరిపోయినట్టు. ఇప్పుడు ఈ పిండిలోనికి మనం ముందుగా ఫిల్టర్ చేసుకున్న బెల్లం వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను ఈ విధంగా స్పూన్తో మిక్స్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఆ వాటర్ కొంచెం వేడిగా ఉన్నాయి. ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ మరలా కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మరొకసారి మొత్తం మళ్ళీ మిక్స్ చేసుకుందాము. మనం తీసుకున్న ఈ బెల్లం వాటర్ పూర్తిగా దీనికి సరిపోతాయండి. కాకపోతే మనం కొంచెం కొంచెం యాడ్ చేసి కలుపుకోవడం వలన పిండి మొత్తానికి పట్టినట్టుగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఇక ఫైనల్గా నాకు ఈ కొంచెం మిగిలాయి. ఇప్పుడు ఈ వాటర్ను కూడా మొత్తం యాడ్ చేసుకుంటున్నాను. ఇది కరెక్ట్ కొలత అండి. మనకి ఈ వాటర్ అనేది, ఈ బెల్లం అనేది ఇంతే తీసుకోవాలి. ఇప్పుడు నేను మొత్తాన్ని ఒకసారి చేతితోటి కలుపుకుంటున్నాను. మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా ఉంటుందండి. కొంచెం సేపు పక్కన పెట్టుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడుతుంది. ఎందుకంటే దానిలో రవ్వ అనేది ఉంటుంది కదా, అది వాటర్ని పీల్చుకొని కొంచెం దగ్గర పడుతుంది పిండి. చూడండి, ఇప్పుడు కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని ఈ నెయ్యి మొత్తాన్ని ఈ విధంగా పిండికి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకుందాము.
పావు గంట తర్వాత చూపిస్తాను చూడండి, మనకి పిండి అనేది కొంచెం దగ్గర పడింది, గట్టిగా అయింది కదా. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ మొత్తం ఈ విధంగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం నెయ్యి రాసుకొని కొంచెం ముద్దను తీసుకొని బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని నేను అన్నిటినీ ఈ విధంగా ఒక ప్లేట్లోని తీసుకున్నాను. ఇప్పుడు ఒక బాల్ని తీసుకొని చాకు కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి, లేకపోతే మనకి పిండి అనేది అంటుకుంటుంది. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ఇలా క్రాక్స్ పెట్టుకోండి. ఇలా ఈ ప్లస్ సింబల్ లాగా క్రాక్స్ పెట్టుకొని మొత్తం ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని, ఆయిల్ మరీ హీట్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఒక్కొక్కటి ఆయిల్లో యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే మనం వీటిని బాగా ఉడికించుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టారంటే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల మాత్రం ఉడకదండి. చూడండి, ఈ విధంగా కొంచెం సేపు తర్వాత వీటిని ఈ విధంగా గరిటెతోటి కదిలించుకుంటూ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని చిన్నతనంలో షాప్స్లో భలే అమ్ముతారండి. మరి ఇప్పుడు అమ్ముతున్నారా అమ్మట్లేదో తెలియదు, కానీ కాకపోతే వాళ్ళు మైదా పిండి కొంచెం ఎగ్ యూస్ చేసి చేస్తారు. ఇక్కడ నేను హెల్తీగా గోధుమ పిండితోటి చేస్తున్నాను. ఇవి చాలా రుచిగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని నేను ఆయిల్ నుండి తీసివేస్తున్నాను. ఆయిల్ నుండి తీసి ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా మనం ఈ తీపి గట్టి బోండాలని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటాయి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీటిని మనం 10 డేస్ వరకు బయట స్టోర్ చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇవి వేడి మీద కొంచెం మెత్తగా ఉంటాయి, కానీ చల్లారిన తర్వాత గట్టిగా అవుతాయి.
ఇప్పుడు ఖజూర్ రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి.
ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు బెల్లం తీసుకొని దానిలోనికి పావు కప్పు నీళ్ళని యాడ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పూర్తిగా ఈ బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఎటువంటి పాకం అవసరం లేదండి. ఇలా స్టవ్ మీద బెల్లం కరిగించుకోకుండా నానబెట్టి కూడా మీరు చేసుకోవచ్చు, కాకపోతే అది కొంచెం టైం టేకెను. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఈ బెల్లం వాటర్ని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఏదైనా బెల్లంలో నలకలు ఉన్నా శుభ్రంగా పోతాయి. చూడండి, ఈ విధంగా ఫిల్టర్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోనికి 2 కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నాను. అదేవిధంగా హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. 2 స్పూన్ల కొబ్బరి పొడి, 1 స్పూను సోంపు, కొంచెం నువ్వులు, అదేవిధంగా ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పౌడర్ని యాడ్ చేసుకొని పావు స్పూన్ కంటే కొంచెం తక్కువ బేకింగ్ సోడాని, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ స్వీట్లో సోంపు అనేది యాడ్ చేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కంపల్సరీ సోంపుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి ఇలా కలిపిన తర్వాత దీనిలోనికి పావు కప్పు నెయ్యిని తీసుకొని మరొకసారి పిండి మొత్తానికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. మనకి నెయ్యి దీనిలో కొంచెం ఎక్కువగానే పడుతుందండి. చూడండి, ఇది ఇంత కలిపిన తర్వాత మనం ఇలా పట్టుకున్నప్పుడు ఇలా ముద్దలాగా రావాలి. ఒకవేళ రాకపోతే మరి కాస్త నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మరిగించుకున్న బెల్లం వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తం కలుపుకోవాలి. కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా కలుపుకోండి. మనకి ఇలా మొత్తం ఒకసారి కలిపిన తర్వాత మరలా కొంచెం యాడ్ చేసుకొని మొత్తం పిండి అంతా మనం పూరీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోకూడదండి. పూరీ పిండిలాగా కొంచెం గట్టిగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ ఫైనల్గా నాకు ఉన్నవి కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా మరొకసారి పిండికి మొత్తాన్ని పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఇది మొత్తం పైన పిండికి ఈ విధంగా అప్లై చేసుకోండి. ఈ విధంగా మొత్తం అప్లై చేసిన తర్వాత చూడండి, నాకు బెల్లం వాటరు ఈ కొంచెం మిగిలాయి. ఇది పిండి ఒకవేళ నానిన తర్వాత రవ్వ ఉంటుంది కదా, కొంచెం టైట్ అయితే మరలా కలుపుకుంటాను. ఇప్పుడు మూత పెట్టి ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 20 నిమిషాల తర్వాత చూడండి, మనకి రవ్వ అనేది కూడా బాగా నాని పిండి అనేది మరి కాస్త గట్టిపడింది కదా. ఇప్పుడు మరొకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం ఇలా కలిపిన తర్వాత దీన్ని 4 పార్ట్లుగా డివైడ్ చేసుకొని దానిలో ఒక పార్ట్ని తీసుకొని ఈ విధంగా రోల్ చేసుకుంటూ సిలిండ్రికల్ షేప్ వచ్చే విధంగా ఎక్కడ క్రాక్ అనేది లేకుండా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు చాకు తీసుకొని ఈ విధంగా స్లాంటింగ్గా కట్ చేసుకోండి. ఇలా క్రాస్గా ఒక్కొక్క ముక్కల్ని కట్ చేసుకోవడమే. ఇలా కట్ చేసుకుంటే చూడండి, ఇవి మనకి ఖజూర్ స్వీట్ షేప్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇదే విధంగా మిగతా పిండిని కూడా మొత్తం కట్ చేసి వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. సేమ్ ఇంతే థిక్నెస్ తోటి తీసుకోండి. మనకి బయట ఖజూర్ స్వీట్ అనేది థిక్నెస్ ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం కట్ చేసిన తర్వాత వీటన్నిటిని ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇలా మొత్తం ప్రిపేర్ చేసి ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని, ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ అవ్వకుండా చూడండి, ఇలా కొంచెం పిండిని వేసినప్పుడు వెంటనే నూనెలో నుంచి పైకి రాకుండా కొంచెం తేలిన తర్వాత మనం యాడ్ చేసుకోండి.
మీడియం హీట్ మీద ఉండాలి ఆయిల్ అనేది. ఇప్పుడు మన ఖజూర్ స్వీట్లని ఒక్కొక్కటిగా ఆయిల్లో యాడ్ చేసుకోండి. మనం వీటిని లో నుంచి మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టాము అంటే వెంటనే పైన కలర్ వచ్చేస్తాయి, కానీ ఇవి కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి లోపల ఉడకదు. అందువలన వీటిని మనం లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని వేసినాక వెంటనే గెరిట పెట్టకుండా ఇవి కొంచెం డ్రై అయిన తర్వాత ఈ విధంగా ఒకసారి గెరిటతోటి అడుగున మొత్తం కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత కొంచెం సేపటికి వీటిని ఈ విధంగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం వేగడానికి మనకి టైం అనేది ఎక్కువ పడుతుంది. మినిమం 10 మినిట్స్ పడుతుందండి ఒక్కొక్క వాయి వేసుకోవడానికి. ఆయిల్ అనేది మీడియం హీట్ అవ్వకుండానే మనం వీటిని నూనెలో గనక యాడ్ చేసాము అంటే ఇవి నూనెను పీల్చేస్తాయి కానీ బాగా క్రిస్పీగా వేగవండి. చూడండి, ఇప్పుడు ఇవి మనకి బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మనం ఆయిల్ నుండి తీసేయడమేనండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు మనం వీటిని ఒక బౌల్లో తీసుకుందాము. ఇలా టిష్యూ ఉన్న బౌల్లో తీసుకోవడం వల్ల ఎక్సెస్ ఆయిల్ అంతా పీల్చేస్తాయి. అసలు ఆయిల్ అంటూ పీల్చవు. చూడండి, ఎక్కడ ఆయిల్ అనేది కనిపించట్లేదు కదా, చాలా క్రిస్పీగా వస్తాయి. వీటిని ఆయిల్ నుండి తీసిన వెంటనే కొంచెం మెత్తగా ఉంటాయండి. అదే కొంచెం చల్లారిన తర్వాత కనుక తింటే క్రిస్పీగా చాలా బాగుంటాయి.
ఇప్పుడు థర్డ్ వన్ వచ్చేసి గోధుమ పిండితో చేసుకునే హల్వా అండి. చాలా బాగుంటుంది. మరి అలాగ చూద్దాం రండి.
ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఈ గోధుమ పిండిని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ పాటు మనం దీన్ని కలుపుకుంటూ వేయించుకుంటే మనకి గోధుమ పిండి అనేది వేగినప్పుడు చాలా కమ్మటి వాసన వస్తుంది. అప్పటి వరకు మనం దీన్ని వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ సరిపోతుంది. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి మనం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నేను గోధుమ పిండిని ఈ కప్పుతో తీసుకున్నాను. దానిలో హాఫ్ కప్పు నెయ్యిని తీసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసిన తర్వాత గరిటె తీసుకొని ఈ నెయ్యి మొత్తం బాగా పిండికి పట్టే విధంగా మొత్తం కలుపుకుంటూ దీన్ని కూడా ఒక 5 మినిట్స్ మనం వేయించుకోవాలి. ఇలా మనం కలుపుతున్నప్పుడు లైట్గా కలర్ మారుతుందండి గోధుమ పిండి. అప్పటి వరకు వేయించుకోవాలి. అది వేగేలోపు పక్కన స్టవ్ మీద 2 కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి 2 కప్పుల వాటర్ తీసుకోవాలి. మీరు కావాలంటే అదే ప్లేస్లో పాలనైనా తీసుకోవచ్చు. ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్ళని తీసుకోవచ్చు. చూడండి, మనకు గోధుమ పిండి కూడా చక్కగా నేతిలో వేగిపోయి నెయ్యి కూడా కొంచెం పైకి తేలింది కదా. మరోవైపు మన వాటర్ కూడా చూడండి బాగా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నాయి కదా. ఈ విధంగా బాగా మరిగేంత వరకు మనం వాటర్ని వెయిట్ చేసుకొని మనం గోధుమ పిండిలో ఈ వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఏ విధంగా అయితే మైసూర్పాకులో ఆయిల్ని యాడ్ చేస్తామో అదే విధంగా ఇక్కడ గోధుమ పిండిలో వాటర్ని యాడ్ చేసుకుంటున్నాము. ఇలా పాలను కూడా వేడి చేసి యాడ్ చేసుకోవచ్చండి. ఇలా పాలు లేనప్పుడు ఈ విధంగా సింపుల్గా వాటర్తో చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ మాత్రం కంపల్సరీ పడతాయండి. ఈ విధంగా మొత్తం కొంచెం కొంచెం వాటర్ని కలుపుకొని ఇప్పుడు ఫైనల్గా ఉన్న వాటర్ మొత్తం యాడ్ చేసుకొని మొత్తం కలుపుకుంటున్నాను.
మనకి గోధుమ పిండి అనేది వెంటనే వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుందండి. కొంచెం చూడండి, ఈ విధంగా స్టిక్కీగా వస్తుంది. గోధుమ పిండి కాబట్టి కొంచెం స్టిక్కీగా ఉంటుందండి. ఈ కన్సిస్టెన్సీలో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. మీకు అవసరమైతేనే యాడ్ చేసుకోండి. హాఫ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఒక 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా కూడా మరొకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి మనం స్వీట్ కోసం నేను ఇక్కడ బెల్లాన్ని యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే షుగర్నైనా యాడ్ చేసుకోవచ్చు. బెల్లము ఒక కప్పుకి ఒక కప్పు కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఈ మొత్తం బాగా కలుపుకోవాలి. మనకి బెల్లం అనేది కరిగి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్ అవుతుంది. ఇక గోధుమ పిండి మనకి స్టిక్కీగా అస్సలు ఉండదండి. మనకి నార్మల్ హల్వాలు ఏ విధంగా ఉంటాయో సేమ్ అలానే గోధుమ పిండితో చేసిన హల్వా కూడా అంతే ఉంటుందండి. చూడండి, మనకి బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ మనం దీన్ని బాగా ఉడికించుకోవాలి. మనకి ఇది బాగా ఉడుకుతుంది అంటే మనం వేసిన నెయ్యినంతా ఇది రిలీజ్ చేస్తుందండి. అప్పుడు మనకి బాగా ఉడికినట్టు. ఇప్పుడు దీనిలోని కొంచెం సాల్ట్ని యాడ్ చేశాను. స్వీట్ కాబట్టి స్వీట్లో కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తే టేస్ట్ అనేది ఇంకాస్త ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోండి. చూడండి, మనకి ఈ హల్వా నుంచి స్లోగా నెయ్యి అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడిప్పుడే నెయ్యి రిలీజ్ అవుతుందండి. ఇలా రిలీజ్ అవుతుంటే మనకి హల్వా అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. అదేవిధంగా చూడండి, ప్యాన్ నుంచి కూడా పూర్తిగా సపరేట్ అవుతుంది. ఇక మనకి హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలోనికి మనం ఏదైనా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే కాజుని అదేవిధంగా కిస్మిస్ని నేతిలో ఏం చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే డైరెక్ట్గా కొంచెం పిస్తాని, బాదం పప్పుని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం హల్వాలో కలిసే విధంగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే గోధుమ పిండి హల్వా అనేది రెడీ అయిపోయిందండి. మరి ఈ మూడు రెసిపీస్ మీరు కూడా ఒకసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరి ఈ రెసిపీస్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.